హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెలలో అమలు కావాల్సినటువంటి పథకాలని ఫిబ్రవరి నెలకి మారుస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. అయితే ఈ యొక్క జనవరి నెలలో మరో 7 పథకాలనైతే అమలు చేయబోతున్నారు. ఈ యొక్క పథకాలేంటి, ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎందుకు మార్పులు చేశారు, అలాగే మార్పు చేసినటువంటి తేదీలేంటి, మనకు పూర్తి సమాచారం అయితే వీడియోలో తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వెంటనే ఈ వీడియో కింద మనకున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా జనవరి నెలలో అమలు చేయాల్సినటువంటి పథకాలని ఫిబ్రవరి నెలకి మార్పులు చేస్తూ మనకు మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుందండి. దాదాపుగా 4 పథకాలు అయితే డేట్స్ ఫిక్స్ చేశారు. సో ఈ యొక్క 4 పథకాల డేట్స్ను కూడా అయితే మనకు ఫిబ్రవరికి అయితే మార్చడం జరిగింది. దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ జనవరి 5వ తేదీన 7 పథకాల వరకు అయితే మనకు అమలు చేయబోతున్నారండి. ఈ యొక్క 7 పథకాలు బేసిక్గా మనకు డిసెంబర్ నెలలో అమలు చేయాల్సినటువంటి పథకాలు అన్నమాట. అంటే ఈ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెలలో కూడా ఏదో ఒక సంక్షేమ పథకాలను అయితే కొన్ని పథకాలను అయితే అమలు చేస్తూ వస్తుందండి. అందులో భాగంగానే సంవత్సరానికి 2 సార్లుగా ఎవరైనా పథకానికి సంబంధించి అప్లై చేసుకుని అర్హులుగా ఉండి వాళ్ళకు డబ్బులు పడకపోతే వాళ్ళకు సంబంధించినటువంటి మళ్ళీ రెండోసారి కూడా డబ్బులు అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జనవరి నుంచి జూన్ వరకు ఎన్ని పథకాలు అయితే అమలు చేస్తారో సో అన్ని పథకాలకు సంబంధించి పెండింగ్ ఉన్నటువంటి అర్హులందరికీ కూడా జూన్ నెలలో డబ్బులు వేస్తారండి. అదేవిధంగా జూన్ నుంచి డిసెంబర్ వరకు ఈ యొక్క ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ కూడా పెండింగ్లో కనుక ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా డిసెంబర్లో డబ్బులు వేస్తారు. దాన్ని మనకు జనవరి 5కి అయితే పోస్ట్ పోన్ చేశారన్నమాట. అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరందరి ఖాతాల్లో కూడా ఈ యొక్క 7 పథకాలకు సంబంధించి డబ్బులు వేస్తారు. ముఖ్యంగా చూసుకుంటే అమ్మఒడి పథకానికి సంబంధించి చాలామందికి డబ్బులు పడలేదు. అయితే వాళ్ళందరికీ కూడా రేపైతే విడుదల చేస్తారండి. అయితే దీనికి సంబంధించి ఖచ్చితంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలండి. అంటే ఏం లేదండి, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్తో లింక్ అయి ఉండాలి. మీ యొక్క ఆధార్ కార్డుకి ఖచ్చితంగా ఫోన్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి. సో ఈ యొక్క 2 లింక్స్ ఎవరికైతే ఉండవో వాళ్ళకైతే డబ్బులు పడవండి. ఇప్పుడు కూడా చాలామందికి పడలేదు. మేజర్ రీజన్ అయితే అదే అన్నమాట. ఇవి 2 లింక్స్ అయితే మీరు చేసుకోండి. రేపు ఖచ్చితంగా డబ్బులు విడుదల చేసినప్పుడు మీకు పడతాయి. అలాగే ఈ యొక్క అమ్మఒడితో పాటు వైఎస్ఆర్ చేయూత, కాపు నేస్తం, వీటితో పాటుగా మనకు విద్యా దీవెన, వసతి దీవెన ఈ యొక్క పథకాలకు సంబంధించిన పెండింగ్ పేమెంట్స్ అంతా కూడా అయితే మనకైతే రిలీజ్ చేస్తారన్నమాట. ఇకపోతే మనకు వచ్చేసి జనవరి 23 నుంచి 31వ తేదీ వరకు వైఎస్ఆర్ ఆసరా అనగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా సున్నా వడ్డీకే రుణాలైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఇస్తూ వస్తుందండి. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో లోన్లు తీసుకుని తిరిగి కట్టినటువంటి ఈ యొక్క డ్వాక్రా గ్రూపులన్నింటికి కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి ఆసరా డబ్బులనైతే నేరుగా వారి ఖాతాల్లోకి అయితే వేస్తుందన్నమాట. సో మనకు వారోత్సవాలు అయితే నిర్వహించి 23వ తేదీ నుంచి 31వ తేదీ దాకా అనగా జనవరి నెల, ఈ నెల నెలాఖరు వరకు అయితే మనకైతే ఈ యొక్క ఆసరాకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇకపోతే మనకు వచ్చేసి వైఎస్ఆర్ చేయూత అండి. ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే జనవరి 10వ తేదీ అని చెప్పేసి మనకు మొట్టమొదటిగా ప్రకటించారన్నమాట. సో తర్వాత దాన్ని మళ్ళీ వాయిదా వేసి 20వ తేదీ అన్నారండి. సో ఇప్పుడు టోటల్గా మనకైతే డేట్ కూడా చేంజ్ చేసేసారు. సో ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు అనగా నాలుగో విడత డబ్బులను ఫిబ్రవరి 5వ తేదీ నుంచి 14వ తేదీ వరకు అయితే మనకు అమలు చేస్తారన్నమాట. సో ఇప్పుడైతే మనకు ఈ పథకాన్ని జనవరి నెల అయితే అమలు చేయరు. కానీ దీనికి సంబంధించి అర్హులు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోండి. అనగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ అయితే లింక్ చేసుకోండి. ఆధార్ కార్డ్ నెంబర్కి మొబైల్ నెంబర్ అయితే లింక్ చేసుకోండి. సో ఈ యొక్క లింక్స్ అనేది మీరు కంప్లీట్ చేసుకుంటే మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళలు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే మనకు ఫిబ్రవరి 5 నుంచి 14 తేదీ వరకు నేరుగా అందరి ఖాతాల్లోకి అయితే పడతాయన్నమాట. సో అలాగే మనకు దీంతో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎవరైతే వాలంటీర్లు ఉంటారో మనకు ఈ యొక్క వాలంటీర్లందరూ కూడా ఫిబ్రవరి 15వ తేదీ నుంచి 16వ తేదీ వరకు ఈ యొక్క అవార్డులు అయితే ఇస్తారండి. సేవామిత్ర, సేవా వజ్ర, సేవారత్న ఈ యొక్క అవార్డుల కింద ఒక్కొక్కరికి 10,000, 20,000, 30,000 ఈ విధంగా వాలంటీర్లు అయితే నియోజకవర్గ పరిధిలో మనకు మండల సచివాలయాల స్థాయిలో అయితే కొంతమందిని అయితే ఎంపిక చేసి వీళ్ళకి అవార్డులు అయితే ఇస్తారన్నమాట. సో ఆ కార్యక్రమం అయితే ఫిబ్రవరి నెలలో ఉంటుందన్నమాట. సో ఇవి కాకుండా మనకు వచ్చేసి మనకు పంట నష్టం అండి రైతులకు. సో మనకు గడిచినటువంటి మనకు నెలలో కనుక చూసుకుని లాస్ట్ ఇయర్ చూసుకున్నట్టయితే 2 సార్లు తుఫాన్లు వచ్చి 2 సార్లు అయితే పంటలు భారీగా నష్టపోయారు. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతికి ముందుగానే రైతుల ఖాతాలోకి ఈ యొక్క పంట నష్టం డబ్బులంతా కూడా వేస్తామనేసి చెప్పారు. కానీ ఇంతవరకు ఎటువంటి డబ్బులు అయితే ఇంకా వీళ్ళకి వేయలేదన్నమాట. సో దీనికి సంబంధించి మనం పూర్తిగా చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పంట నేస్తం పథకానికి సంబంధించి అర్హులు ఎవరైతే నష్టపోయి ఉంటారో వాళ్ళందరూ కూడా చేశారన్నమాట. వాళ్ళందరూ కూడా డబ్బులు అయితే వేస్తారండి. అలాగే ఈ యొక్క ఇకపోతే మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ జనవరి నెలలోనే సంక్రాంతి కానుకగా మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణాన్ని అయితే ప్రవేశపెట్టాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లు సోషల్ మీడియాలో చాలా కథనాలు అయితే వస్తున్నాయండి. అధికారిక పక్షాన ఉన్నటువంటి చాలామంది కూడా అయితే వార్తలు తెలుపుతున్నారు. దీనిపైనే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో దీనికి సంబంధించి ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే ఆటోలు, అలాగే బస్సులు, సో వీళ్ళందరి పరిస్థితులు ఏ విధంగా ఉంటున్నాయి, బాగా స్వాగతిస్తున్నారా, వీటన్నిటిపైన రీసెర్చ్ అయితే చేస్తూ ఉన్నారండి. సో ఒకవేళ ఇదంతా పర్ఫెక్ట్గానే జరిగితే మనకు సంక్రాంతి కానుకగా మహిళలకు ఫ్రీ బస్సు పెట్టే యోచనలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు కూడా తన మేనిఫెస్టోలో అయితే చెప్పారండి. సో ఫ్రీ బస్ అని చెప్పేసి చెప్పున్నారు. సో ఆ అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వకుండా మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వమే కనుక అమలు చేస్తే రాబోతున్నటువంటి ఎలక్షన్స్లో గెలిచే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ దిశగా అయితే ప్లాన్ చేస్తుందన్నమాట. సో చూడాలి మరి ఈ యొక్క ఫ్రీ బస్ అనేది పెడతారో లేదో. ఇంతకీ ఫ్రీ బస్ అనేది పెడితే మీకు ఓకే అంటారా, లేదంటే ఫ్రీ బస్ పెట్టడం అనేది అది మీకు కరెక్ట్ కాదంటారు? ఏదైనా మీ యొక్క ఒపీనియన్ మాత్రం కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. ఇక ఈ యొక్క జనవరి నెలలో చూసుకున్నట్టయితే మనకు అమలు చేయాల్సిన పథకాలు ప్రస్తుతం అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారండి. అయితే ఇంకా చాలామంది ఖాతాలోకి ఇంకా క్రెడిట్ అనేది కాలేదు. సో కొంతమందికి అయితే తక్కువ అమౌంట్ అయితే క్రెడిట్ అవుతున్నాయి. ఈ యొక్క అమౌంట్స్ ఎందుకు తక్కువగా క్రెడిట్ అవుతున్నాయంటే ఏం లేదండి, మీకు మీ యొక్క కాలేజీ ఫీజుని మీకు నాలుగు భాగాలుగా విభజించి వేస్తారన్నమాట. అయితే కొంతమందికి ఏం చేశారంటే రెండో విడతలో మూడో విడతలో హయ్యర్ అమౌంట్లు అయితే పడున్నాయి, మరి కొంతమందికి మాత్రం తక్కువ అమౌంట్లు నాలుగో విడతలో పడుతున్నాయి అన్నమాట. సో కొంతమందికి మాత్రం ఎక్కువ అమౌంట్లు పడుతున్నాయి. మీ యొక్క కాలేజీ ఫీజుని బేస్ చేసుకుని మీకు ఫస్ట్ విడత, రెండో విడత, మూడో విడత విడుదల చేశారు కదా. సో ఈ యొక్క వేరియేషన్లో మీకు మిగిలిన రిమైనింగ్ అమౌంట్ మాత్రమే మీకు ఈ యొక్క నాలుగో విడతలో డబ్బులు అయితే పడతాయన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తూ ఉంది. ఇకపోతే మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు అమలు కాబోయే పథకం వచ్చేసి మనకు పిఎం కిసాన్ రైతు భరోసా. ఈ యొక్క పథకంలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతు భరోసా అనగా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ పథకంలో భాగంగా 6,000 రూపాయలు ఇస్తుందండి. ఈ యొక్క 6,000 రూపాయల్లో మనకు ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతికి ముందుగా 2,000 రూపాయలు అయితే వేస్తారండి కేంద్ర ప్రభుత్వం. సో ఈ యొక్క డబ్బులను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్కి అయితే కేంద్ర ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేస్తుంది. అక్కడి నుంచి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా అర్హులను గుర్తించి మన ఖాతాలకైతే ట్రాన్స్ఫర్ చేస్తుంది అనమాట. సో ఈ కార్యక్రమం కూడా ఈ జనవరి నెలలో సంక్రాంతి కానుకైతే వేసేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. సో ఇవ్వండి ఇప్పుడిప్పుడే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జనవరి నెలలో కొన్ని పథకాలని ఫిబ్రవరికి అయితే మార్చేశారు. అలాగే కొన్ని పథకాలను మాత్రం జనవరి నెలలోనే అమలు చేస్తున్నారు. మొత్తం మీద ఈ పథకాలన్నిటికి సంబంధించిన అర్హుల లిస్టులన్నీ కూడా నేను మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. దాని ద్వారా మీరు చెక్ చేసుకోండి. సో చెక్ చేసుకుని కంప్లీట్గా అయితే మీరు మీ యొక్క అర్హుల చెక్ చేసుకున్న తర్వాత మీకు అనర్హత కనుక ఉన్నట్లయితే వెంటనే మీ దగ్గర ఉన్నటువంటి సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ని మీరు కలిసి సంబంధిత డాక్యుమెంట్ సబ్మిట్ చేసి మీరు రీఅప్లై కనుక చేసుకుంటే మీకు కూడా డబ్బులు అయితే వస్తాయి. సో ఫ్రెండ్స్ ఇదండి, దయచేసి ఈ వీడియోని మీకు వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి అర్హత ఉండి కూడా డబ్బులు అయితే పొందుకోవట్లేదండి. సో ప్లీజ్ దయచేసి షేర్ చేసి వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయండి. అలాగే మీరు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నట్టు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.